గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరా గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
అందరికీ నమస్కారం. మమ గురు యోగానంద భారతి పాదపద్మములకు నమస్కరిస్తూ జ్ఞానగంగా ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనము ఏం మాట్లాడుకుందాం? మన గురించి, ప్రకృతి గురించి, జీవరాశుల గురించి, వాటి విలువల గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో శ్రేష్టమైనది, దుర్లభమైనది, మోక్షానికి అర్హత ఉన్నది ఒక్క మానవ శరీరం, మానవుడు. మరి ఒక మేక, ఒక గొర్రె, ఒక ఆవు, ఒక ఎద్దు, ఒక గాడిద, ఒక పంది, ఒక గుర్రం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా జీవరాశులు అన్నీ కూడా చనిపోయినా కూడా విలువ ఉంది. ఎంతో కొంతకు ఖరీదిచ్చి తీసుకెళ్తారు, డబ్బులు ఇచ్చి కొనుక్కుంటారు చనిపోయినా కూడా. మరి పవిత్రమైంది, దుర్లభమైంది, ఎంతో మేధాశక్తి ఉన్నటువంటి మానవ శరీరము పడిపోతే కొంటారా? ఒక్క రూపాయి ఇస్తారా ఎవరైనా? పోనీ తీసుకెళ్తారా దీన్ని ఎవరైనా? ఫ్రీగా ఇస్తే మాత్రం తీసుకెళ్తారా? లేరు. మడే ఊపిరుండి చలనం ఉన్నప్పుడు అంతా నాదే, నాకంటే గొప్పవారు లేరు, నన్ను మించిన వారు లేరు, నేను ఎర్రగుండా, నేను తెల్లగుండా, నేను పొడవుగా ఉండా, నేను బలంగా ఉన్నా, నా హోదా చూడు, ఇలాంటివన్నీ మాట్లాడుకుంటాం. మరి ఏమీ మాట్లాడినటువంటి ఆ చిన్న ప్రాణులకు ఉన్నటువంటి అర్హత ఈ శరీరం పడిపోతే ఈ శరీరానికి ఎవరన్నా విలువిస్తారా?
ఫస్ట్ శ్మశానానికి వేయండి అంటారు కదా. అర్థం చేసుకోండి. ఇంతే ఈ మానవ దేహము విలువ ఇంతే. ఉన్న ఊపిరి కాస్త వెళ్ళిపోతే ఎందుకు కూడా పనికిరానిది దేహం, ఈ మానవ శరీరం. ఇతర శరీరాలన్నీ కూడా పనికొస్తాయి. ఒక్క మానవుడు మాత్రమే శవమైపోయి శవమైపోతే ఎందుకు పనికిరాడు, ఎందుకు విలువ కూడా లేదన్నమాట. కాబట్టి ఇలాంటి దేహంలో ఆ జీవశక్తి, ఆ చైతన్య స్వరూపం, ఆ పరమాత్మ ఉండేంత వరకు దీనికి విలువ, తర్వాత విలువ లేదు. పోతే ఎందుకు తరుము కానీ ఈ శరీరంతో మనము ఎన్ని మాటలు మాట్లాడతాము, ఎంత మందిని ఎన్ని హీనంగా మాటలతో మానసికంగా వారిని చంపేసింటాము. అర్థం చేసుకోండి. వీటి వల్ల ఏమి ఉపయోగం లేదు. ఉన్న కాస్త ఊపిరి పోకనే నువ్వెందుకు వచ్చావో, నువ్వేం చెయ్యాలో, ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకునే దాంట్లో మనము ప్రయత్నిద్దాం. కొంతవరకన్నా తెలుసుకుందాం, అంతే కదా. మనకున్న విలువ ఏంది? ఊపిరుంటే. ఊపిరి పోతే ఎందుకు తరం కాదు. ఎంత అందమైన శరీరమైనా, ఎంత కోట్లు సంపాదించినా, ఎన్ని బిల్డింగులు ఉన్నా, ఎంతమంది బలగమున్నా, ఎంత ఎంత ఆస్తులున్నా ఏమీ తరుము కాదు, అర్హత లేదు కదా. మరి అలాంటప్పుడు మనకు గర్వము, కోపము, ప్రతీకారాలు, పగలు, ఎదుటివారిని చూస్తే సహించలేని మనస్తత్వము, ఒకడు ఎదుగుదల చూసి మనము కుళ్ళి కుచించిపోతున్నాం. ఎందుకు ఇవన్నీ అవసరమా? అన్నీ కాదు, ఎందుకు కాదు, మనం వచ్చింది ఎందుకు కాదు, మన ఆలోచన ఇది కాదు. భగవంతునిలో కలవాలి, భగవంతుణ్ణి ఎలా చెందాలి, ఎలా పొందాలి, ఎలా భగవంతునిగా మారాలి, ఇది మనం ఆలోచించాలి. ఇదొక్కటే మనం ఆలోచించాలి. ఇదే మానవ జన్మకు అర్థము, పరమార్థము, జీవన్ముక్తి ఇదే. ఇందుకే ఈ మానవ శరీరం వచ్చింది.
ఎనభై నాలుగు లక్షల జీవరాశుల నుండి మనం చేసుకున్నటువంటి పాప పుణ్య సంస్కారాలు బట్టి శరీరాన్ని తెచ్చుకున్నాం. మళ్ళీ మనం వెనక్కి ఆ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఏవైతే ఉన్నాయో అవి వెనక్కి పోకుండా ఇంకా ముందుకు వెళ్ళేలాగా ఉన్నత స్థితికి ఎదగాలి. ఈ ఇంట్లోకి వచ్చాం, మళ్ళీ ఇంకొక ఇంట్లోకి పోకుండా ఈ ఇంట్లోనే ఉండేలాగా మనము ప్రయత్నిస్తాం. అందుకు కావలసినటువంటి ఉపాయాన్ని మనం తెలుసుకుందాం. గురువులను అనుసరించి వారు చెప్పిన మాటలు విని వారి సత్సంగత్వము ద్వారా వారు చెప్పినటువంటి విద్య ఏదైతే ఉందో దాని ద్వారా మనమందరము కూడా మన ఉన్నత స్థితి జీవన్ముక్తికై మనమందరము కూడా ప్రయత్నిస్తాం. హరి ఓం. మమ గురు యోగానంద భారతి పాద పద్మముకు నమస్కరిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు.